Hello everyone, welcome to our channel. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ రోజు వీడియో ఏంటంటే ఇంట్లో జున్ను ఎలా చేసుకుందాం చూసేద్దాం రండి. జున్ను పాలు ఎంత ఉన్నాయో దాన్ని బట్టి మిల్క్ అనేది మనం కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగా కుదరదు. సో మా ఇంట్లో ఒక కప్పు జున్ను పాలు అయితే ఉన్నాయి. సో ఒక కప్పు జున్ను పాలకి హాఫ్ ప్యాకెట్ మిల్క్ అయితే యూస్ చేస్తున్నాం మేము. దీంట్లోనే ఇంకా ఏ కప్తో అయితే మనం జున్ను పాలు తీసుకున్నామో అదే కప్తో బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇంకా two tablespoon of sugar అనేది వేసుకో షుగర్ వేసుకోవడం వల్ల జున్ను టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిరియాల పొడి అయితే కన్ఫర్మ్ జున్నులో వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా మా మమ్మీ చేస్తున్నట్టు వడక పెట్టేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మిరియాలు అనేది జస్ట్ ఫ్లేవర్ ఒకటే ఉంటుంది, అవి పైకి రావు. సో తినడానికి కూడా మనకి అంత ఇబ్బంది అనిపించదు. మమ్మీ ఎప్పుడు కుక్కర్లోనే జున్ను చేస్తారు. సో అందుకే అప్పట్లాగే ఈసారి కూడా కుక్కర్లోనే చేస్తున్నాం అనమాట. సో అందుకని చెప్పి కుక్కర్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని జున్ను పాలు గిన్నె పెట్టేసి దానిపైన ప్లేట్ అనేది మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం ఉంటుందో కమెంట్ చేసి చెప్పండి. నాకైతే జున్ను అయితే అస్సలే ఇష్టం ఉండదు. నేను అసలు తినను కూడా తినను అస్సలు. టూ విజిల్స్ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మన జున్ను అయితే రెడీ అయిపోయి ఉంటుంది. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన జున్ను అయితే రెడీ రెడీగా ఉంటుంది అనమాట. ఈ జున్నుని ఇలా తినే కన్నా మనం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక త్రీ అవర్స్ తర్వాత తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇదేంటి జున్ను నేను తిన్నాను చెప్పి టేస్ట్ బాగుంటుంది అని చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేను అసలు జున్నే తిన్నాండి నిజంగానే. కానీ ఈసారి జున్ను అయితే తిన్నాను, చాలా అంటే చాలా నచ్చింది. హాఫ్ ఆఫ్ the జున్ను నేనే తినేసాను అనమాట. సో మీరు కూడా నేను చెప్పినట్టు సేమ్ ఇన్స్ట్రక్షన్తో ట్రై చేయండి. జున్ను అనేది ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ జున్ను వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు చలో బాయ్.